జై శ్రీమన్నారాయణ. పరమాత్మ నూట తొంభై ఆరవ నామం హిరణ్యనాభ. హిరణ్యమనగా బంగారం. తన యొక్క నాభి బొడ్డు స్థానం స్వర్ణమయమగు రూపమును పోలి ఉన్నవాడు, అలాంటి నాభి కలిగినటువంటి వాడు. ఆ రూపం ఎందుకు పోలి ఉన్నాడు పరమాత్మ అంటే, నాభిస్థానం నుండే బ్రహ్మను సృష్టించాడు కనుక హిరణ్యనాభ అనే పేరుతోటి స్వామిని పిలువబడ్డాడు. సుతపాహ నూట తొంభై ఏడవ నామం. సుతపాహ మంచి జ్ఞానము కలవాడు. ఒకటి, జ్ఞానులకు ఆధారమైనటువంటి వాడు. సత్మార్గంలో వెళ్తున్న వాళ్లకు సర్వకాల సర్వావస్థల ఎందును తను వెన్ను ఎమ్మటి ఉంటున్నటువంటి వాడు సుతపాహ. తర్వాత స్వామివారికి నూట తొంభై ఎనిమిదవ నామం పద్మనాభ. పద్మం నాభౌ యశస్య పద్మనాభ. తన నాభిస్థానం నుండి పద్మమును పుట్టించి ఆ పద్మంలో బ్రహ్మను పుట్టించినటువంటి వాడు కనుక పద్మనాభ అని పిలువబడ్డాడు. నూట తొంభై తొమ్మిదవ నామం ప్రజాపతి. ప్రజాపతి అంటే ప్రజలకు అధిపతి అనే ఉద్దేశం కాదు, సృష్టించిన వాడు. ఎవరిని? ఈ సమస్త లోకాన్ని లోకాన్ని సృష్టించే ముందుగా బ్రహ్మను సృష్టించుకున్నాడు ఆయన, రుద్రుని సృష్టించుకున్నాడు ఆయన. బ్రహ్మకు సంబంధించినటువంటి యొక్క సప్త మహర్షులను, అష్టవసువులను, మూడు కోట్ల మంది దాదాపుగా దేవతలను మొత్తాన్ని కూడా ఆయన సృష్టించిన తర్వాతనే ఆయన ఆయన తీసుకుని వాళ్ళు సృష్టికి ప్రారంభించారు. కనుక వాళ్ళను కూడా సృష్టించింది పరమాత్మ కనుక ప్రజాపతి అని వ్యవహరించబడింది స్వామివారిని. నూ రెండు వందల నామం అమృత్యు అనగా మృత్యువునకు కూడా ఆయన మృత్యువే. మనకు మృత్యు అంటే ఎవరనుకుంటాం? యముడు అనుకుంటాం, మృత్యుదేవత. ఆయన సమవర్తి ధర్మాధిపతి అని కూడా అంటాం.
ప్రతి ప్రాణికి చేసే ప్రతి కర్మకు కర్మసాక్షి జగచ్చక్షువు అని పేరు సూర్య భగవానుడికి. ప్రతి ప్రాణి చేసే కర్మ మొత్తం కూడా కర్మసాక్షి అయినటువంటి ఒక్క సూర్య భగవానుడు పగలు కానీ రాత్రి కానీ. అందుకే పెద్దవాళ్ళు నైట్ పడుకునేటప్పుడు కూడా దీపం లేకుండా పడుకోవద్దు చీకట్లో అంటారు. ఇదే కారణం. కర్మసాక్షి అయిన వెలుగు లేకుండా, ఆ అగ్ని సూర్యం లేకుండా ఏ కర్మ కూడా అనగా ఏ పని కూడా చేయకూడదు అంధకారంలో. కనుక దానికి సాక్షి అయినటువంటిది సూర్య భగవానుడు, సూర్యనారాయణ స్వామి. ఆయన రాసిన లిస్ట్ ప్రకారం యమలోకానికి వెళుతుంది. యమలోకంలో ఉన్నటువంటి ఎవరు? సూర్యనారాయణ స్వామి వారి కుమారుడు యముడు. ఆయనే మృత్యుదేవత. ఎవరికి ఆయుష్ ప్రమాణం ఎంతవరకు ఉంటుందో వారి వారి కర్మానుసారంగా పురాకృత కర్మను బట్టి జన్మ, ఆ జన్మలో చేసిన కొన్ని కర్మలను బట్టి, పాపాలను బట్టి, పుణ్యాలను బట్టి మరుజన్మ రావడానికి సంబంధించిన మార్గంగా శిక్ష, మోక్షము, స్వర్గము ఇవన్నీ కూడా యముడి ద్వారా ఆ యొక్క కర్మలకు శిక్ష విధించే విధానంగా మృత్యుదేవత ఆయనే, అనగా యముడు. ఆ యముణ్ణి కూడా సృష్టించిన వాడెవరు? ఆ యముణ్ణి కూడా సంహరించేవాడెవరు? పరమాత్మ. కాబట్టి మృత్యుకు మృత్యు ఎవరు? పరమాత్మ. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యో మృత్యుం నమామ్యహం అని నరసింహనుష్టు మహామంత్రాల్లో మనం ధ్యానం చేస్తుంటాం. ఈ మంత్రాన్ని ఇంద్రుడు కూడా ఒక టైంలో చేసి రాక్షసుల సంహారం చేయడానికి కూడా ఈ మంత్రం సహకరించింది. కనుక మృత్యువుకు మృత్యువు పరమాత్మే. కాబట్టి పరమాత్మ సాన్నిధ్యం పొందిన వాడికి మరలా జన్మలెత్తి అనేకసార్లు పుట్టడం, ఏదో ఒక పాంచభౌతిక దేహంలో ఉండటం, ఆ దేహం యొక్క పోషణార్థం కొన్ని కర్మలు చేయటం, మరలా పాపంలో పట్టడం, మళ్ళీ దాని కర్మలు బట్టి ఒక జన్మ రావటం, ఇలాంటి సమస్యలైనటువంటివి లేకుండా ప్రశాంతంగా మృత్యుస్థానం కూడా చేరకుండా మరలా పరమాత్మ స్థానం చేరే మార్గమే భగవంతుని యొక్క ధ్యానం, భగవంతుని యొక్క ఆరాధన, భగవంతుని యొక్క స్మరణ కీర్తన, భగవంతుని నామస్మరణ. అంతేకాని ఉద్యోగం రావాలని, సంతానం కలగాలని ఇటువంటి స్వల్ప కోరికల కోసం భగవంతుని ఆరాధించడం, అది వాళ్ళ కర్మ కొద్ది ఫలించకపోతే భగవంతుని ద్వేషించడం, ఫలిస్తే ఆరాధించడం, ఇదంతా కూడా స్వార్థపరత్వమైన కార్యక్రమాలే తప్ప ఇవి భగవంతుని అలా మనము కొన్ని కార్యక్రమాలకు అన్నీ ఆయన పైన భారం వేసి మనం ఆరాధించాలే తప్ప అది వస్తేనే మనకు దేవుడు, రాకపోతే దేవుడు లేడు, ఇంకొక మతంలోకి చేరతా అంటే మాత్రం ఏ మతంలో చేరినా, ఏ సాంప్రదాయంలో ఉన్నా, దేనిలో ఉన్నా మన కర్మ మనమే అనుభవించాలి, ఇంకొకటికి ఇది అంటదు అనేటువంటి యొక్క భావన చెప్పేదే వేద భావన. అలాంటి మార్గంలో వెళ్ళమని చెప్పేదే వేద భావన. అందరూ కూడా భగవన్నామ స్మరణ చేయండి. విష్ణు సహస్రనామావళి లేక విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని తప్పక ప్రతి ఒక్కళ్ళు పారాయణం చేయండి. అన్ని రూపాలు, అన్ని అవతారాలు అన్నీ కూడా విష్ణు సహస్రనామ స్తోత్రంలోనే వస్తాయి. శివ, బ్రహ్మ, ఇంద్ర, అనిరుద్ధ, వామన ఇటువంటి మహత్తరమైనటువంటి ఒక నామాలతోటి భగవంతుడు కీర్తింపబడుతున్నాడు. కనుక రెండు వందల నామాలను చెప్పుకున్నాం. ముందు వీడియోలలో మిగతా నామాలు చెప్పుకుందాం. జై శ్రీమన్నారాయణ.